UI.
UI cinema చాలా బాగుంది bro. First of all 90s kids కి ఉపేంద్ర గారు అయితే ఎంత అయితే ఇష్టం ఉందో అందరు 90s kids వచ్చిర్రు. మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, అప్పుడు ఉన్న ఏదైతే ఫిలిమ్స్ ఉన్నాయో మనం ఎట్లయితే అరే ఈ తప్పు చేయదు ఈ తప్పు చేయదు అని చెప్పేసి అరే ఫస్ట్ నుంచి చూపెట్టి లాస్ట్ కి ఎట్లయితే మెసేజ్ ఇస్తాడో ఈ మూవీ కూడా ఫస్ట్ నుంచి అట్లనే ఉంది మూవీ. ఆయన రిప్రజెంట్ ఏదైతే ప్రజెంట్ చేసిండో, అంటే ఇంతకుముందు మనకు వచ్చిన మెసేజ్ ఏదైతే మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ ఏవైతే ఉన్నాయో ఆయన ప్రజెంట్ చేసే విధానం మాత్రం డిఫరెంట్ గా అనిపించింది. మళ్ళీ ఒకటే చెప్తున్నా ఆడియన్స్ కి, ఉపేంద్ర గారు ఫ్యాన్స్ కి అందరికి, మీ పిల్లలు కూడా తీసుకురండి. పిల్లలు కూడా తీసుకొస్తే ఈ మూవీ ఆయన వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు ఉన్న జనరేషన్ ఎవరైతే చదువుకున్న పిల్లలు మన నేచర్ అయితే డిస్టర్బ్ చేయకుండా కాపాడే విధంగా వెళ్తారని చెప్పేసి అనుకుంటున్నా. మెయిన్ థింగ్ దీంట్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం నాకైతే చాలా బాగా అనిపించింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఉపేంద్ర గారు డైలాగ్స్ తో నవ్వుతో పాటు సాంగ్స్ వస్తుంటే కూడా నవ్వుతుంటాము. ప్లస్ ఆయన కొన్ని ఏమంటారు డీకోడ్ చేస్తే మీరు ఇంటెలిజెంట్ ఫెలో అంటారు, నార్మల్ పీపుల్ కూడా అర్థమవుతుంది. నార్మల్ పీపుల్ అరే నాకు ఇది అర్థం కాదని చెప్పేసి రాకుండా ఉండకండి, నార్మల్ పీపుల్ కూడా ఎంజాయ్ చేస్తారు. Compulsory must watchable in theatres UI with family.